ఇది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం ఆలయ నిర్మాత కొపనాతి కృష్ణమ్మ గారి మునువన్మన్ని. నా పేరు కొపనాతి శ్రీనివాసరావు. మరి ఏదైతే ఏటా జరిగే ఈ అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవంలో సందర్భంగా మన ఏపీ అండ్ తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించి మన హైందవ భక్తులందరూ కూడా, అలాగే మన అగ్నికుల క్షత్రియ సోదరులు, వన్నికుల క్షత్రియ సోదరులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి దిగ్విజయంగా మరి ఏదైతే ఆలయ నిర్మాత కొపనాతి కృష్ణమ్మ గారు ఉన్నారో ఆయనకి మహాగజమాలని సమర్పించి, అలాగే స్వామివారికి కూడా మరి ఒక మాల అనేది ఆయనకు కూడా అలంకరించి మరి ఏటా చేసే విధంగానే ఇది 16వ గజమాల తీసుకెళ్ళడం జరుగుతుంది ఈ యాత్ర. మరి అలాగే 28 జనవరి 28వ తారీఖు బుధవారం ఉదయం 8 గంటలకి ఓడలరేవు నుంచి బయలుదేరి వై జంక్షన్ మీదుగా మరి అంతర్వేది శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయం వద్దకు వెళ్ళి మరి ఆలయ నిర్మాత కొపనాతి కృష్ణమ్మ గారికి ఆ గజమాల సమర్పించి, అలాగే స్వామివారికి కూడా మాల సమర్పించి మరి ఆ కళ్యాణాన్ని కూడా అందరూ కూడా దగ్గరుండి తిలకించి వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ, మరి అదేవిధంగా ఈ గజమాల యాత్రకి ఇచ్చే అందరూ కూడా హైందవ భక్తులందరూ కూడా పాల్గొని విజయవంతం చేసి శాంతియుతంగా ఏ విధమైనటువంటి అవాంతరీయ సంఘటనలు జరగకుండా, బైకులు సైలెన్సర్లు అవి తీయకుండా జాగ్రత్తగా శాంతియుతంగా ఒక హిందూ ధార్మిక కార్యక్రమం ఎలా అయితే భక్తిపరంగా జరుగుతుందో అదే విధంగా ఈ యొక్క కార్యక్రమానికి అందరూ ఇచ్చేసి దిగ్విజయంగా జరిపించి ముందుకు పోలీసు వారికి అందరికీ సహకరిస్తూ మరి ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకెళ్లి ఆ స్వామివారికి, ఆ కృష్ణమ్మ గారికి, ఆలయ నిర్మాత కొపనాతి కృష్ణమ్మ గారికి ఈ గజమాలను సమర్పించి అలాగే విజయవంతం చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని, అలాగే కళ్యాణాన్ని కూడా తిలకించి అందరూ కూడా భక్తులందరూ కూడా మరి ఎంతో ఇదిగా ఎంతైతే ఉత్సాహంగా వస్తారో అంతే ఇదిగా ఆ కళ్యాణాన్ని తిలకించి ఆ రథోత్సవం కూడా చూసుకుని నెక్స్ట్ డే మరుసటి రోజున అందరూ కూడా క్షేమంగా ఇంటికి వెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ లక్ష్మీనరసింహస్వామిని కూడా కోరుకుంటూ మరి యొక్క గజమాల యాత్రని విజయవంతం చేయాలని చెప్పేసి కుటుంబ సభ్యునిగా, కృష్ణమ్మ గారి వారసుడిగా మరి నేను కోరడం జరుగుతుంది. మీరందరూ కూడా క్షేమంగా వచ్చి అందరూ దిగ్విజయంగా అందరూ ఇంటికి వెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
అధర్మమే కనిపించని రామరాజ్యం, అయోధ్యలో ఉదయించిన సూర్యవంశం, అధర్మమే కనిపించని రామరాజ్యం. దశరథుని యజ్ఞం ఇచ్చినట్టి ఫలితం, రఘుకుల గోత్రం అగ్నికుల క్షత్రియులం.